Hi hello, welcome to Leela Creations. నేను మీ లీలా అవుతండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో విషయానికి వస్తే ఇది ఒక సింపుల్ కట్ వర్క్ డిజైన్ అండి. చాలా నీట్ ఫినిషింగ్తో ఉంది. ఒకటే ఫ్రేమ్ మీద ఫ్రంట్ అండ్ బ్యాక్ కంప్లీట్ అయిపోయింది. చూసేద్దాం రండి ఒకసారి. చూడండి, ఇదండి కట్ వర్క్. కట్ వర్క్ అని చెప్పుకున్నాం కదా, ఇది గోల్డ్ కలర్ అవుట్లైన్తో కట్ వర్క్ తీసేసుకున్నాం. చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ లా వచ్చేసినాయి అనమాట. దానికేమో బ్లూ కలరు, ఈ మధ్యలో వచ్చేసేటప్పటికి లవంగం స్టిచెస్ లా వచ్చింది చూడండి. ఇంకా దారాలు థ్రెడ్స్ కూడా కట్ చేయలేదు నేను. అయితే వాటికేమో గోల్డ్ అండ్ కనకాంబరం షర్ట్ తీసుకున్నాను ఆ లవంగం స్టిచెస్కి. ఇంకా ఓవరాల్ బాడీ మొత్తం బూటీస్ వచ్చేసినాయి. ఆ బూటీస్ మొత్తం గోల్డ్ కలర్ తీసుకున్నానండి. అయితే ఇది ఆ పట్టు అండి, ఆ పట్టు బ్లౌజ్ అనమాట. శారీలో బ్లౌజ్ కాదు. కస్టమర్ ఇవి హాఫ్ హ్యాండ్స్ అండి. ఇవి బార్డర్ తీసేసుకున్నాను. సేమ్ చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ అండ్ లవంగం స్టిచ్ బూటీస్ అనమాట. చాలా నీట్ ఫినిషింగ్తో చాలా సింపుల్ డిజైన్ అండి. కట్ వర్క్ అనేటప్పటికీ బడ్జెట్ ఎక్కువ అవుతుందేమో అనుకుంటాం కదా, లేదండి, చాలా లో బడ్జెట్ ప్రైస్లో అండి ఇది మాత్రం. కస్టమర్ శారీ ఇదండి, బ్లూ కలర్ శారీ మొత్తం బ్లూ కలరు. దానికేమో చిలకపచ్చ బార్డర్ వచ్చేసిందండి. అందుకని చిలకపచ్చ ఆపట్టు బ్లౌజ్ తీసుకున్నాను. పోతే శారీలో కలర్స్ ఉన్నాయి చూడండి. కనకాంబరం కలర్ ఉంది, గోల్డ్ కలర్ ఉంది, ఎల్లో షేడ్లా కనపడుతుంది. ఇంక అందుకని ఆ ఎల్లో అయితే వాడలేదులేండి. ఇక గోల్డ్, బ్లూ అండ్ ఆ కనకాంబరం షేడ్తో నేను డిజైన్ తీసుకున్నాను. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ ఇవ్వండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా అయిపోయిందండి. స్టిచ్ చేసాం. కట్ వర్క్ అని చెప్పుకున్నాం కదా, కట్ వర్క్ చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా బాగుందండి. కుట్టాక చాలా నీట్గా వచ్చింది. దీనికి నేను సిల్వర్ కలర్ కుందన్స్ తీసుకున్నానండి. అవి గమ్ముతో అంటించేసాను. మీకు ఎవరికైనా ఇలాంటి వర్క్స్ కావాలంటే స్క్రీన్ మీద నా నెంబర్ కనపడుతుందండి, ప్లీజ్ నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నన్ను ఎంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you, thank you so much friends. మీ సపోర్ట్తో ఇంకా మంచి మంచి వీడియోలు, ఇంకా మంచి మంచి వర్క్స్ చేస్తానండి నేను. చాలా సింపుల్ డిజైన్ అండి ఇది మాత్రం, simple and super design. Okay, thank you friends.